రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కేసీఆర్ గారికి సిట్ నోటీసులు ఇవ్వడం జరిగింది. నేను రేవంత్ రెడ్డి గారిని ఒకటే ప్రశ్నిస్తున్నా, టీవీ సీరియల్ లాగా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక రోజు హరీష్ రావు గారికి, కేటీఆర్ గారికి, సంతోష్ రావు గారికి, కేసీఆర్ గారికి అందరికి ఒక్కొక్కరికి రోజు నోటీసు పంపుకుంటూ ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలు పక్కన పెట్టి రైతులకు ఇచ్చిన హామీలు చేతగాక ఈరోజు రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారికి నోటీస్ ఇచ్చిండు. కేసీఆర్ గారికి నోటీస్ ఇచ్చిండంటే తెలంగాణ ప్రజలందరికీ నోటీస్ ఇచ్చినట్టే. ఇది దద్దమ్మ పాలన చేసుకుంటూ ఈరోజు ఇచ్చిన హామీ ఏది కూడా అమలు చేయకుండా ప్రజలను డైవర్ట్ చేసుకోనికి ఈ మున్సిపల్ ఎన్నికల సందర్భంగా ప్రజలను దృష్టి మళ్లించడానికనే ఈ సిట్ నోటీసులు. కేసీఆర్ గారు సిట్ నోటీస్ ఇస్తే గ్రామాలలో పెద్ద ఎత్తున ఆందోళన నిరసన చేపడతాం. రేపటి నుంచి మున్సిపల్ ఎన్నికల్లో కాకుండా ఈ సిట్ నోటీస్ ద్వారా మన మున్సిపాలిటీ కేంద్రంలో కానీ గ్రామాలలోనే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని చేపిస్తాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం సాధించిన గొప్ప నాయకుడు ఈరోజు తెలంగాణ రాష్ట్రం సాధించినాక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి 10 సంవత్సరాలు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. రైతులకు బ్రహ్మాండ 24 గంటల కరెంటు, రైతు బంధు, రైతు బీమా, ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు, 2000 పెన్షన్, కేసీఆర్ కిట్టు, ఈరోజు కాళేశ్వరం ద్వారా బ్రహ్మాండంగా 15 లక్షల ఎకరాలకు సాగునీరు, పాలమూరు రంగారెడ్డి 90% కంప్లీట్ చేసాడు, 12 లక్షల ఎకరాల సాగునీరు ఇచ్చే పాలమూరు, ఇట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తే రేవంత్ రెడ్డి గారికి పాలన చేతగాక, ఇచ్చిన 6 గ్యారెంటీ అమలు చేయ చేతగాక కేసీఆర్ గారికి నోటీస్ ఇస్తున్నావు. ప్రజలు తిరుగుబడే రోజులు వస్తూ ఉన్నాయి. 2 సంవత్సరాలు గడిచిపోయింది. ఈరోజు ప్రజలు 6 గ్యారెంటీలు ఎక్కడ అడుగుతారో అని చెప్పి దృష్టి మరల్చాలి అని చెప్పి ఈ యొక్క డ్రామా ఆడుతున్నాడు. ఇదంతా టైంపాస్ డ్రామా తప్ప ఇంకోటి లేదు. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు బుద్ధి తెచ్చుకో, ఇచ్చిన 6 గ్యారెంటీలు అమలు చేయి. నీ చేతనైతే ఏదైతే ఇచ్చినా సంపూర్ణ రుణమాఫీ చేస్తానో రైతులు రుణమాఫీ చేయి. తెలంగాణ అంతా చేత కాకపోతే కొడంగల్ రైతులకు చేయలేము ఇంతవరకు. కనీసం నీకు కొడంగల్ రైతులతోని ప్రజల భిక్షతోని సీఎం ముఖ్యమంత్రి అయినావు. అక్కడ అట్లే ఉన్నది. మున్సిపల్ బిల్డింగ్ 5 కోట్లతో బ్రహ్మాండంగా నిర్మాణం చేస్తే మనం చేసిన రిబ్బన్ కట్ చేసిపోతా ఉన్నాడు తిరుపతి రెడ్డి. కొడంగల్ బ్రహ్మాండంగా 5 కోట్లతో మున్సిపల్ బిల్డింగ్ కంప్లీట్ చేయించినాం. కోజిలో 3.5 కోట్లతో మున్సిపల్ బిల్డింగ్ కంప్లీట్ చేస్తే తిరుపతి రెడ్డి వచ్చి రిబ్బన్ కట్ చేస్తున్నాడు మనం ఇచ్చిన బిల్డింగ్లకి. గ్రంథాలయం కోటిన్నరతో బ్రహ్మాండంగా గ్రంథాలయ చైర్మన్ ఉన్నప్పుడే కోటిన్నర 2 కోట్లతో గ్రంథాలయం బిల్డింగ్ కడితే ఆయన వచ్చి రిబ్బన్ కట్ చేసిపోయాడు. మరి నువ్వేం చేసినావో సమాధానం చెప్పాలి కోస్గి ప్రజలకు. మరి ఏం చేసినావో సమాధానం చెప్పి కోస్గి ప్రజల ఓటు అడగాలి.
2 ఏళ్ల నుంచి నీకు ఈ పని చేసినా నాకు ఓటేయండి అని ధైర్యంగా అడుగు. నేను 5 ఏళ్ల ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఏం చేసినా ధైర్యంగా చెప్పి ఓటు అడుగుతా. నీకు దమ్ము ధైర్యం ఉంటే పోయి ప్రజలకు ఏం చేసినావో చెప్పి సమాధానం చెప్పి ఓటు అడగాలని చెప్పి నేను రేవంత్ రెడ్డికి ఛాలెంజ్ చేస్తూ ఉన్నా. కాబట్టి ఇప్పటికైనా కేసీఆర్ గారికి నోటీస్ ఇవ్వడం, కేటీఆర్ నోటీస్ ఇవ్వడం, హరీష్ రావు గారికి నోటీస్ ఇచ్చడం బంద్ చేసుకొని నీ పాలన ఏమైతే చెప్పినావో అది అమలు చేయి. స్కాములు చేయడం, భూదందాలు చేయడం, రియల్ ఎస్టేట్ బ్రోకర్ కాబట్టి అదే గుణం ఉంది రేవంత్ రెడ్డికి. ముఖ్యమంత్రి గుణం లేదు. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి హోదా లేదు. ఆ పక్క పాతకాలం రియల్ ఎస్టేట్ దందా చేస్తుండే, మొత్తం అదే పనిగా. ఆ యూనివర్సిటీ భూములు గుంజుకోవాలి, లగచర్ల భూములు గుంజుకోవాలి, ఇంకా హైదరాబాద్ ఉన్న అన్నీ కూడా ఇండస్ట్రియల్ కారిడార్ తీసేసి రియల్ ఎస్టేట్ దందా చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు మన సింగరేణి బొగ్గు గనులు పెద్ద స్కామ్, అది బయట పెట్టేందుకే వీళ్ళందరి మీద నోటీసులు ఇస్తూ ఉన్నాడు. సింగరేణి బొగ్గుల స్కామ్ బయట పెట్టినందుకే కేటీఆర్ గారు నోటీస్ ఇస్తుండు, హరీష్ రావు గారు నోటీస్ ఇస్తుండు, కేసీఆర్ గారు నోటీస్ ఇస్తుండు. బట్టి ఉప ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు పంచుకుంటారు దాన్ని. పెద్ద ఎత్తున వేల కోట్లది స్కామ్ చేసి పంచుకుంటే దాన్ని బయట పెట్టిరని చెప్పి కక్షతోనే కేసీఆర్ గారికి నోటీస్ ఇస్తుంది. ఇప్పటికైనా అవన్నీ మానుకోకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరిస్తాము.